కర్నూలుకు చెందిన పోచ రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి కఠిన నియమాలు పాటించే శాఖాహారి. ఆయన తన భార్య కోసం ఇటీవల ఓ ఫుడ్ డెలివరీ యాప్ ద్వారా స్థానిక రెస్టారెంట్ నుంచి వెజ్ బిర్యానీ ఆర్డర్ చేశారు. డెలివరీ బాయ్ ప్యాకెట్ తీసుకురాగా దాన్ని తెరిచి చూడగా అందులో చికెన్ ముక్కలు కనిపించాయి. దీంతో తీవ్ర మనోవేదనకు గురైన రాజశేఖర్ రెడ్డి ఈ విషయంపై వెంటనే కర్నూలు జిల్లా వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ను ఆశ్రయించారు. సదరు యాప్ నిర్వాహకులు సరైన సమయంలో స్పందించకపోవటాన్ని కూడా ఆయన కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ కేసును విచారించిన కమిషన్ అధ్యక్షుడు కరణం కిషోర్ కుమార్, సభ్యులు నారాయణ రెడ్డి, నజీమా కౌసర్లు వినియోగదారుడికి అనుకూలంగా తీర్పునిచ్చారు. తప్పుడు ఆహారాన్ని డెలివరీ చేయటం వల్ల ఫిర్యాదుదారుడి మతపరమైన విశ్వాసాలు, మనోభావాలు దెబ్బతిన్నాయని కమిషన్ అభిప్రాయపడింది. ఇందుకు బాధ్యతగా ఫుడ్ డెలివరీ యాప్ సంస్థ, హోటల్ యాజమాన్యం కలిసి బాధితుడికి 50,000 పరిహారంగా మరో 5,000 కోర్టు ఖర్చుల కింద చెల్లించాలని ఆదేశించింది. ఈ మొత్తాన్ని తీర్పు వెలువడిన 45 రోజుల్లోగా చెల్లించాలని, లేని పక్షంలో 9% వడ్డీతో కట్టాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. అంతేకాకుండా ఈ ఘటనపై రాతపూర్వకంగా క్షమాపణ చెప్పాలని, భవిష్యత్తులో ఇలాంటి పొరపాట్లు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. వినియోగదారులు తమ హక్కులకు భంగం కలిగినప్పుడు ధైర్యంగా వినియోగదారుల ఫోరాన్ని ఆశ్రయించవచ్చని ఈ ఘటన నిరూపించింది.